వైశాఖ పురాణము ఇరవై అధ్యాయము. పాంచాలరాజు రాజ్యప్రాప్తి. నారద మహర్షి అంబరీష మహారాజుతో వైశాఖ మహాత్యమును ఇట్లు వివరింపసాగెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజా వినుము. శ్రీహరికి మిక్కిలి ఇష్టమైన వైశాఖ మాస వ్రతమును దాని మహిమను వెల్లడించు మరి ఒక కథను చెప్పుదును వినుము. పూర్వము పాంచాల దేశమున పురుయశుడను రాజు కలడు. అతడు పుణ్యశీలుడను మహారాజు పుత్రుడు. అతడు తండ్రి మరణించిన పిదప రాజయ్యను. అతడు ధార్మికుడు, మహావీరుడు. తన శక్తియుక్తులచే విశాల భూమిని పరిపాలించెను. పూర్వ జన్మ దోషము చేతనను కొంతకాలమునకు సంపదను కోల్పోయెను. కాని వాని అశ్వం అశ్వములు గజములు మున్నగు బలము నశించెను. వాని రాజ్యమున కరువు ఏర్పడెను. ఈ విధంగా వాని రాజ్యము కోసము బలహీనములై గజము మింగ్రిన వెలగ పండువలే సారహీనములు అయ్యెను. వాని బలహీనత నెరిగి వాని శత్రులందరూ కలిసి దండెత్తి వచ్చిరి. యుద్ధంలో నోడిన రాజు భార్యకు శిఖినితో కలిసి పర్వత గుహల్లో దాక్కుని యాభై మూడు సంవత్సరములు కాలము గడిపెను. ఆ రాజు తన తనలో నిట్లు విచారించెను. నేను ఉత్తమ వంశమున జన్మించి తిని, మంచి పనులు చేసి తిని, పెద్దలను గౌరవించి తిని, జ్ఞానవంతుడును దైవభక్తి ఇంద్రియ జయము కలవాడును, వా నా వారును నావలే సద్గుణవంతులు. నేనేమి పాపము చేసి తిని నాకిట్టి కష్టములు కలిగినవి. నేనిట్లు అడవిలో నెంతకాల ఉండవలయునో కదా అని విచారించి తన గురువులకు యజుడు యాజుడు ఉప యాజకుడను గురువులను తలుచుకొనెను. సర్వజ్ఞానులకు వారిద్దరును రాజు స్మరింపగానే వాని వద్దకు వచ్చిరి. రాజు వారిద్దరికీ నమస్కరించి యథాశక్తిగా ఉపచారములు చేసెను. వాని సుఖాసీనులు గావించి దీనుడై వారి పాదములందుండపడి నాకిట్టి స్థితి ఎలా వచ్చెను, నాకు తరుణోపాయమును చెప్పుడని వానిని ప్రార్థించెను. వారు రాజుని లేవదీసి కూర్చుండబెట్టి రాజు చెప్పిన మాటలు వినిరి. వాని మనోవిచారము గ్రహించిరి. క్షణకాలము ధ్యాన నిమగ్నులై ఇట్లనిరి: రాజా, నీ దుఃఖమునకు కారణమును వినుము. నీవు గత ప నీవు గత పది జన్మల్లో సౌ క్రౌర్యము కలిగిన కిరాతుడవు. నీయందు ధర్మవృత్తి కొంచెమైనను లేదు. సద్గుణము లేని లేవియను లేవు. శ్రీహరికి నమస్కరింపలేదు, శ్రీహరిని కీర్తింపలేదు, శ్రీహరి కథలను వినలేదు. గత జన్మమున నీవు సహ్య పర్వతమున కిరాతుడవై యుంటివి. అందరినీ బాధించుచు బాటసారులను దోచుకునుచు నింద నింద్య మగు జీవితమును గడుపుచూ ఉంటివి. నీవు గౌడ దేశముననున్న వారికి భయంకరుడవై ఉంటివి. ఇట్లు ఐదు సంవత్సరములు గడిచినవి. బాలులను, మృగములను, పక్షులను, బాటసారులను వధించుటచే నీకు సంతానము లేదు. నీకే జన్మయందును సంతానం లేకపోటుకును నీ పూర్వ జన్మ పూర్వ పూర్వకర్మయే కారణము. నీ భార్య తప్ప నీకెవ్వరును అప్పుడును లేకుండరి. అందరినీ పీడించుట చేతను, దానమన్నది లేకపోవుట చేతను నీవు దరిద్రుడివిగా ఉంటివి. అప్పుడు అందరినీ భయపెట్టుచుటచే నీకిప్పుడు ఈ భయము కలిగెను. ఇతరులను నిర్దయంగా పీడించుటచే ఇప్పుడు నీ రాజ్యము శత్రువుల దీనమై దీనమైపోయినది. ఇన్ని పాపములు చేసిన నీవు రాజకులమున పుట్టుటకు కారణమును వినుము. నీవు గౌడ దేశమున అడవిలో కిరాతుడవై గత జన్మలో నుండగా ధనవంతులగు ఇద్దరు వైశ్యులు కర్షణుడనుమని నీవున్న అడవిలో ప్రయాణించుచు ఉండిరి. నీవు వానిని అడ్డగించి బాణమును ప్రయోగించి ఒక వైశ్యుని చంపితివి. రెండో వైశ్యుని చంపబోయితివి. అతడును భయపడి ధనమును పొదరింట దాచి ప్రాణరక్షణకై పారిపోయెను. కర్షణుడను మునియు నీకు భయపడి ఆ అడవిలో పరిగెత్తుతూ ఎండకు దప్పికకు అలసి మోర్చరిల్లెను. నీవును కర్షుని సమీపించి నాని మొగముపై నీటిని జల్లి ఆకులతోనూ విసిరివి. వానికి సేవ చేసి వానిని సేద తీర్చితివి. అతడు తేరుకున్న తరువాత నీవు ముని, నీకు నా వలన భయం లేవు, నీవు నిర్ధరుడవు, నిన్ను చంపిననేమి వచ్చును. కాని పారిపోయిన వైశ్యుడు ధనం ఎక్కడ దాచునో చెప్పుము, నిన్ను విడిచెదను. చెప్పినచో నిన్నును చంపే చెప్పనిచో నిన్నును చంపెదను అని వానిని బెదిరించితివి. ఆ మునియు భయపడి ప్రాణరక్షణ కొరకై వైశ్యుడు ధనమును దాచిన పొదరింటిని చూపెను. అప్పుడు నీవు అతని ఆ మునికి అడవి నుండి బయటకు పోవు మార్గమును చెప్పితివి. దగ్గరలోనున్న నిర్మల జలము కల తటాకమును చూ చూపి నీటిని త్రాగి మరింత సేదతీరి పొమ్ము. రాజభటులు నాకై ఆ రాజభటులు నాకై రావచ్చును. కావున నేను నీ వెంబడి వచ్చి మార్గమును చూపజాలనని చెప్పితివి. ఆ ఆకులతో విసురుకొనుము, చల్లని గాలి వీచునని వానికి మోదుగా ఆ ఆకులనిచ్చి పంపి నీవు అడవిలో దాగుకుంటివి. నీవు పాపాత్ముడైనను వైశ్యుని ధనం ముచ్చటన్నదో తెలుసుకొనుటకై ఆ మునికి సేవలు చేయుట వలన వానికి అడవి నుండి పోవు మార్గము జలాశయ మార్గమును చెప్పుట వలన ఆ కాలము వైశాఖ మాసమొగుటచే నీవు తెలియక చేసినను స్వార్థంతో చేసినను మునికి చేసిన సేవ ఫలించింది. ఆ పుణ్యం వలన నీకు ఇప్పుడు రాజవంశమున జన్మించితివి. నీవు నీ రాజ్యమును పూర్వము సంపదను వైభవములను కావాలనని అనుకున్నచో వైశాఖ వ్రతమును చెయ్యను.
ఇది వైశాఖ మాసము. నీవు వైశాఖ శుద్ధ తదియందు అక్షయ తృతీయ ఒకసారి ఈనిన ఆవును దూడతో బాటు దానమిచ్చినచో నీ కష్టములు తీరును. గొడుగునిచ్చిన నీకు రాజ్యము చేకూరును. ప్రాతకాల స్నానం చేసి అన్ని ప్రాణులకు అందరికీ సుఖము కలిగింపుము. నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతమునాచరించి శ్రీహరిని అర్చించి శ్రీహరి కథలు విని యథాశక్తి దానములు చెయ్యుము. లోకములన్నీ నీకు వశములగును. నీకు శ్రీహరి సాక్షాత్కరించును అని వారిద్దరును రాజులకు వైశాఖ వ్రత విధానమును చెప్పి తమ నివాసములకు మరలి పోయిరి. రాజు పురోహితులను చెప్పినట్లుగా వైశాఖ వ్రతం భక్తి శ్రద్ధలతో నాచరించను, యథాశక్తి దానములు చేశాను. వైశాఖ వ్రత ప్రభావము ఆ రాజు బంధువులందరూ మరల వాని వద్దకు వచ్చిరి. వారందరితో కలిసి ఆ రాజు తన పట్టణమైన పాంచాలపురమునకు పోయెను. హరిదయ వలన వారి శత్రువులు పరాజితులై నరకమును విడిచిపోయిరి. రాజు అనాయాసనంగా తన రాజ్యమును తిరిగి పొందెను. పోగొట్టుకున్న సంపదల కంటే అధికంగా సర్వ సంపదలు పొందెను. వైశాఖ వ్రత మహిమ వలన సర్వమును సంపన్నమై వాని రాజ్యము సుఖ సంతో సుఖశాంతులతో ఆనందపూర్వకంగా నుండును. వానికి దృష్టి కీర్తి, ఆ దృష్టకేతువు, దృష్టద్యుమ్నుడు, విజయుడు, చిత్రకేతువు అను ఐదుగురు పుత్రులు కుమారస్వామి అంతటి సముద్రులు కలిగి ప్రజలందరూ వైశాఖ మాస వ్రత మహిమ వలన రాజానుక్తులై యుండిరి. రాజును రాజవైభవమును సంతానము కలిగినను భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతమును ఆచరించి యథాశక్తి దాన ధర్మములను చేయుచుండును. ఆ రాజునకు గల నిశ్చల భక్తికి సంతసించిన శ్రీహరి వానికి వైశాఖ శుద్ధ తృతీయ అక్షయ తృతీయ నాడు ఆ రాజునకు ప్రత్యక్షమైన చతుర్బాహులయందు శంఖ చక్ర గదా ఖడ్గములను ధరించి పీతాంబరధరి అయి వనమాలా విభూషితుడై లక్ష్మీదేవితో గరుడాది పరివారంతో ప్రత్యక్షమైన పరమాత్మయకు అచ్యుతుని చూచి ఆ రాజు శ్రీహరిని చూడలేక కనులు మూసుకొని భక్తితో శ్రీహరిని ధ్యానించెను. కనులు తెరిచి ఆనంద పరవశుడై గగుర్పొడ్చిన శరీరంతో గద్గద స్వరంతో శ్రీహరిని చూచుచు ప్రభక్తితో ఆనంద పరవశుడై శ్రీహరినిట్లు స్తుతించెను అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పు చెప్పినని నారద మహర్షి అంబరీషునితో పలికెను. ఈ విధంగా ఇరవై అధ్యాయం పూర్తయింది. ఇరవై ఒకటో అధ్యాయం గురించి మరలా రేపు విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.